హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చి శివరాత్రి రోజు తీసిన వ్లాగ్ అండి. ఆ రోజు కొంచెం లేట్గానే పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంట్లో పూజకు పువ్వులు అవి లేవని మా హస్బెండ్ని పంపించి పొద్దున్నే పువ్వులు, కొబ్బరికాయ అవన్నీ అయితే తెప్పించుకున్నానండి. నైట్ సిరికి బాగాలేదనమాట, కొంచెం ఫీవర్ అది ఉంది. అందుకని సరిగ్గా నిద్రపోలేదండి నైట్. అది పడుకోలేదు, మేము పడుకోలేదనమాట. ఒకవేళ నిద్రపోతే పాపకి టెంపరేచర్ అది ఎక్కువ అవుతుందేమోనని దానికి ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు అలా చూస్తూనే ఉంటానండి. భయంగా ఉంటుంది కదా పిల్లల్ని వదిలేయడానికి. నైట్ మళ్ళీ టెంపరేచర్ ఎక్కువైతే చూసుకోకుండా ఉంటే కష్టమని అలా చూస్తూ ఉంటాను అనమాట. దాంతో మార్నింగ్ లేవడం లేట్ అయిపోయిందండి. కొంచెం లేట్గానే నిద్ర లేచాను. సిక్స్ థర్టీకి అలా అయితే నిద్ర లేచాను అనమాట. నైట్ కూడా కిచెన్లో పని ఏమీ చేసుకోలేదు, దానికి బాగాలేదు కదా, ఇంకా దాని దగ్గరే కూర్చున్నాను అనమాట. నైట్ కూడా కిచెన్లో క్లీన్ చేసుకోవడం అవన్నీ ఏమీ చేయలేదు. ఇంకా మార్నింగ్ సిక్స్ థర్టీకి లేచిన తర్వాత ఫస్ట్ ఒక కాఫీ పెట్టుకొని తాగేసి ఇంకా నైట్ గిన్నెలన్నీ కడిగి కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని ఇల్లు ఊడ్చి తుడిచి వాకిట్లో ముగ్గులు అవి వేసుకొని ఇవన్నీ చేసుకొని నేను ఫ్రెష్ అయిపోయి పూజ చేసే టైంకి నైన్ థర్టీ అయితే అయ్యిందండి. మామూలుగా అయితే శివరాత్రి రోజు ఇంట్లో అభిషేకం చేసుకుంటామండి శివుడికి. ఈ రోజు అయితే ఈవినింగ్ చేసామన్నమాట, మార్నింగ్ అయితే చేయలేదు. లేట్ అయిపోయిందని చెప్పాను కదా, అందుకని మార్నింగ్ కుదరలేదు. ఇల్లంతా క్లీన్ చేయకుండా ఆయనకు పూజ చేయడం కూడా కుదరదు కదా. అభిషేకం మా వారే చేస్తారండి. కాకపోతే ఏంటంటే ఇల్లు అది క్లీన్ చేయకుండా పూజ అవి చేయలేం కదా, అందుకని ఆయన నేను పడుకున్నాను, నన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకనేసి ఆయన అయితే లేచి నాకు పూజ కావాల్సినవన్నీ తీసుకొచ్చి ఆయన కొండకైతే వెళ్ళిపోయారనమాట. నేను తర్వాత ఇంట్లో పనంతా చేసుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఈవినింగ్ ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ శివాభిషేకం అయితే చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. మార్నింగ్ అయితే ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నానండి. దీపారాధన చేసేటప్పుడు మెయిన్ డోర్ వేసిందని గుర్తొచ్చిందనమాట. అందుకని వెళ్ళి డోర్ తీసేసి వచ్చి తర్వాత దీపం అయితే వెలిగించానండి. ఎప్పుడు కూడా ఇంట్లో పూజ చేసేటప్పుడు మెయిన్ డోర్ వేసి పూజ అయితే చేయకూడదని చెప్తారు పెద్దవాళ్ళు. డోర్ ఓపెన్ చేసే పూజ అయితే చేయాలండి. నేను పూజకి అన్ని రెడీ చేసుకున్నాక డోర్ ఓపెన్ చేద్దాంలే అనుకుని మర్చిపోయాను అనమాట. మళ్ళీ దీపారాధన వెలిగించే ముందు గుర్తొచ్చింది. మళ్ళీ వెళ్ళి డోర్ అయితే ఓపెన్ చేసి తర్వాత పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంకా నైవేద్యం కోసం అయితే ఈరోజు సేమియా కేసరి అయితే చేస్తున్నాను. మామూలుగా శివరాత్రి రోజు చిలకడ దుంపలు బెల్లంలో ఉడికించి స్వామికి నైవేద్యం పెడతామండి మా ఇంట్లో అయితే. గనుసుగడ్డలు అంటారు కదా, కొన్ని ప్రాంతాల్లో చిలకడ దుంప అంటారు, కొన్ని చోట్ల అయితే గనుసుగడ్డ అంటారు. మా ఇంట్లో అయితే చిలకడ దుంప అంటామండి. దాన్ని బెల్లంలో ఉడికించి స్వామివారికి నైవేద్యం పెడతామన్నమాట. అలా పెట్టడానికి కూడా ఒక రీజన్ ఉందండి. మనం ఉపవాసం ఉంటాం కదా శివరాత్రి రోజు, అది బెల్లంలో ఉడికించిన మొక్క ఒకటి తిన్నా కూడా మనకి నీరసం రాకుండా ఉంటుందంట మా అత్తగారు చెప్పేవారు. అందుకని శివరాత్రి రోజు స్వామివారికి గనుసుగడ్డలు పెట్టి దాన్ని మనం ప్రసాదంగా తీసుకుంటాం కదా, ఉపవాసం ఉన్నప్పుడు నీరసం రాకుండా ఉంటుందని అలా చేస్తారని అయితే చెప్పారనమాట మా అత్తయ్య గారు. మీ ఇంట్లో కూడా ఉడికించిన చిలకడ దుంపలు నైవేద్యంగా పెడతారా అండి? కామెంట్ చేయండి. ఎందుకు అడుగుతున్నానంటే మా అమ్మగారు వాళ్ళైతే ఇలా పెట్టేవాళ్ళు కాదండి. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇలా లేదనమాట. మామూలుగా ఏదైనా నైవేద్యం చేసి స్వామివారికి పెట్టి పూజ అది చేసుకున్నాక రోజంతా ఉపవాసం ఉండేవాళ్ళము. ఇలా చిలకడ దుంపలు అయితే అమ్మ ఎప్పుడు పెట్టినట్టు నాకైతే గుర్తు కూడా లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అత్తయ్య గారే పెడుతున్నారనమాట. మేబీ ప్రాంతాన్ని బట్టి మారుతారేమో నాకు తెలియదు, కానీ మా ఇంట్లో అయితే అలా చేసేవాళ్ళం కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అత్తయ్య గారు చెప్పారు కాబట్టి ప్రతి శివరాత్రికి ఆవిడ చెప్పినట్టే చేస్తున్నాను. ఈరోజు ఉదయం పూజ టైంకి కుదరలేదు కానీ సాయంత్రం పూజ టైంకి చిలకడ దుంపలు ఉడికించే పెట్టానండి నైవేద్యము. తొందరగానే వచ్చేసారనమాట. మా వారు కూడా మధ్యాహ్నమే వచ్చేయమని చెప్పాను. సిరిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలండి, అపాయింట్మెంట్ తీసుకున్నాము. ఫోర్ ఓ క్లాక్కి రమ్మని అయితే చెప్పారనమాట వాళ్ళు. ఫోర్ ఓ క్లాక్కి అపాయింట్మెంట్ ఇచ్చారు. ఇంకా ఆ టైం కల్లా రమ్మని అయితే చెప్పాను. ఎటు మేము ఉపవాసాలేనండి. సిరికి కూడా హెల్త్ బాగాలేదు కదా, వంట ఏమీ చేయలేదనమాట నేను. జస్ట్ జావ చేసి దానికి జావ మాత్రమే పట్టానండి. ఇంక ఇక్కడ కేసరి చేయడం అయితే అయిపోయిందనమాట. స్వామివారికి నైవేద్యం అయితే పెట్టి హారతి అయితే ఇచ్చి పూజ అయితే చేసేసుకున్నానండి. కొంచెం లేట్ అయింది కానీ ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ అదంతా అయిపోయిన తర్వాత కూర్చొని నాకు వచ్చినవన్నీ అయితే చదువుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నం మా వారు వచ్చిన తర్వాత సిరిని అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. ఇంకా మధ్యాహ్నం మూడున్నర అయిన తర్వాత మా వారు కూడా వచ్చారనమాట. ఇంకా ఆయన రాగానే హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. దానికి టెంపరేచర్ తక్కువే ఉంది కానీ వన్ నాట్ టూ అలాగే ఉంది కానీ దగ్గు మాత్రం చాలా ఎక్కువగా ఉందండి. ఒక రెండు మూడు రోజుల నుంచి అయితే భయంకరంగా దగ్గుతుందనమాట. ఇంకెందుకైనా మంచిది ఒకసారి చూపిద్దామని ఇంక ఇక్కడికైతే తీసుకొచ్చాము. సిరిని ఎప్పుడు కూడా అంకుర హాస్పిటల్లోనే చూపిస్తామండి. ఇది రేణిగుంటలో ఉంటుందన్నమాట. మా ఇంటికి కొంచెం దూరంగానే ఉంటుంది. మళ్ళీ ఎండ బాగా ఉంది, బైక్ మీద వెళ్తే దానికి ఇబ్బంది అవుతుందనేసి ఆటోలోనే వచ్చాము. అపాయింట్మెంట్ తీసుకొని వచ్చాం కాబట్టి ఎక్కువ వెయిటింగ్ ఏమీ ఉండదండి. వెళ్ళగానే పాప వెయిట్, హైట్, టెంపరేచర్ అన్నీ చూసి డాక్టర్ దగ్గరికి అయితే పంపిస్తారనమాట. డాక్టర్ వంశీ అని తిరుపతి అంకుర హాస్పిటల్లో ఉంటారండి. పాపని చిన్నప్పటి నుంచి ఆయనే చూస్తున్నారు. ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా ఇక్కడికే తీసుకెళ్తామన్నమాట. ఈ హాస్పిటల్కి రాగానే పాత విషయాలన్నీ గుర్తొచ్చి ఒక పక్క బాధగా ఉంటుంది, ఇంకో పక్క సంతోషంగా కూడా ఉంటుందండి. బాధగా ఎందుకు ఉంటుందంటే three years back corona second వేవ్లో సిరికి కరోనా వచ్చిందనమాట. ఇదే హాస్పిటల్లో వన్ వీక్ అడ్మిట్ చేశామండి. పాప హాస్పిటల్లో ఉన్న వారం రోజులు కూడా మేమిద్దరం నరకం అనుభవించామని చెప్పాలండి. ఎందుకంటే మా వారికి కరోనా రాలేదు, నాకు కరోనా రాలేదు, కానీ పాపకు మాత్రం కరోనా వచ్చిందనమాట. అది ఎలా వచ్చిందని ఈ రోజుకి మాకు ఆశ్చర్యంగానే ఉంటుందండి. ఎందుకంటే చాలా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాము. అప్పుడు అందరూ కూడా అలా జాగ్రత్తలు తీసుకున్నారు కదా, మేమైతే ఇంకా అతి జాగ్రత్త తీసుకున్నామని చెప్పాలి. అసలు స్కూల్స్ లేవు, అన్నీ ఆన్లైన్ క్లాసులే. పాపను అసలు బయటికి కూడా పంపించలేదనమాట. అసలు ఎలా కరోనా వచ్చిందో ఏమో తెలియదు కానీ పాపకు మాత్రం కరోనా వచ్చిందండి. అప్పుడు సిరి చాలా చిన్నపిల్లండి, ఫైవ్ ఇయర్సే. ఫైవ్ ఇయర్స్ పిల్లకి కరోనా రావడము, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడము, ఇవన్నీ చాలా టెన్షన్ పడ్డాము మేము. వన్ వీక్ హాస్పిటల్లో ఉన్న తర్వాత నెమ్మదిగా సిరికి అయితే తగ్గిందండి. ఇంకా తర్వాత ఇంటికైతే పంపించేశారనమాట. ముందు చెప్పాను కదండి, హాస్పిటల్కి వస్తే సంతోషంగా కూడా ఉంటుందని. సంతోషంగా ఎందుకు ఉంటుందో ఇప్పుడు చెప్తాను. హాస్పిటల్లో మేము పడుతున్న బాధ చూడలేక ఆ ఏడుకొండల వాడే ఏడుకొండలు దిగి వచ్చి స్వయంగా హాస్పిటల్కి వచ్చి నా బిడ్డనైతే కాపాడాడండి. అది ఎలా జరిగింది ఏంటి అన్నది తప్పకుండా మీ అందరితో షేర్ చేస్తానండి. నేను యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి అనుకుంటున్నాను ఈ వీడియో మీకు షేర్ చేయాలని. ఇలాంటి విషయం ఒకటి ఉంది మా లైఫ్లో, ఇలాంటిది ఒకటి జరిగింది అని అందరికీ తెలియజేయాలని నాకు ఉందండి. కాకపోతే ఏంటంటే అది చెప్పేటప్పుడు నేను కొంచెం ఎమోషనల్ అయిపోతానన్నమాట.
అందుకనే ఆ వీడియో షేర్ చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంది నాకు. కానీ ఖచ్చితంగా చెప్తానండి. దేవుడు ఉన్నాడా అనే వాళ్ళకి ఇది చెప్పే తీరాలి నేను. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడే చెప్దామని అనుకున్నాను, చెప్పలేకపోయాననమాట. ఖచ్చితంగా దీని మీద ఒక వీడియో చేసి అయితే షేర్ చేస్తానండి మీ అందరితో. స్వామిని నమ్ముకున్న వాళ్ళ చెయ్యి ఆయన ఎప్పుడూ విడిచిపెట్టడండి. ఏదో ఒక రూపంలో వచ్చి మనకి సాయం చేస్తాడు. ఖచ్చితంగా ఈ స్టోరీ అయితే మీతో షేర్ చేస్తానండి. కొంచెం టైం పడుతుంది. ఇంకా పాపనైతే ఇంటికి తీసుకొచ్చేసాననమాట. ఇంక ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్ళామండి. పాపనైతే తీసుకురాలేదు, ఇంట్లోనే ఉందనమాట. ఫస్ట్ గుడికి వెళ్ళకూడదనే అనుకున్నానండి. ఎందుకంటే సిరికి బాలేదు కదా, ఎందుకులే ఇంకా ఈ రోజు ఇంట్లోనే పూజ చేసుకుందామని అయితే అనుకున్నాము. అదేమో నువ్వు వాకింగ్కి వెళ్ళవా కిందకి, రోజు ఈవినింగ్ వాకింగ్కి వెళ్తాననమాట. నువ్వు వాకింగ్కి వెళ్ళట్లేదేంటి, బయటకు వెళ్ళి కింద కూర్చోవచ్చు కదా అంటుంది. ఏంటమ్మా నీ బాధ, ఎందుకు నేను ఇంట్లో ఉండకూడదా అంటే నువ్వు బయటకు వెళ్ళొచ్చు కదా అని తర్వాత వాళ్ళ డాడీ చెప్తున్నారు. రేపు నెక్స్ట్ డే నా బర్త్డే అండి, అంటే ట్వంటీ సిక్స్త్ శివరాత్రి అయింది కదా, ట్వంటీ సెవెంత్ నా బర్త్డే అనమాట. అది గ్రీటింగ్ చేయడం కోసం వాళ్ళ డాడీతో కలర్ పేపర్స్ అవి తెప్పించుకుందంట. ఆ విషయం నాకు తెలీదు. తర్వాత వాళ్ళ డాడీ చెప్పారు, అది నీకేదో గ్రీటింగ్ చేయాలి, నువ్వు ఉంటే చేయలేదు కదా నీ ముందు, అందుకని నిన్ను కిందకి వెళ్ళమంటుందని చెప్పారు. సరే అయితే గుడికన్నా వెళ్దాం పదండి, అదేదో చేసుకుంటుందనేసి ఇంకా దాన్ని వదిలేసి గుడికైతే వచ్చామండి. టెంపరేచర్ అయితే ఏమీ లేదు. అక్కడే టాబ్లెట్ వేశాను. సిక్స్ అవర్స్కి ఒకసారి టాబ్లెట్ వేస్తాం కదా ఫీవర్ వస్తే పిల్లలకి. హాస్పిటల్లోనే టాబ్లెట్ అయితే వేసి తీసుకొచ్చానమాట. ఇంకా ఆ తర్వాత కూడా జ్వరం ఏమీ రాలేదండి సిరికి. ఇంకా గుడి దగ్గర అయితే రష్ బాగా ఉన్నారండి. ఫుల్ రష్ ఉన్నారనమాట. వాళ్ళు hundred rupees ticket, fifty rupees tickets పెట్టారు. కానీ ఆన్లైన్ కూడా చాలా పెద్దగా ఉంది. కనీసం దర్శనానికి ఒక గంట టైం అయితే పడుతుందనమాట. ఇంకా సర్లే బయట నుంచి దండం పెట్టుకొని వెళ్ళిపోదాము, ఎందుకంటే సిరిని వదిలేసి వచ్చాం కదా, మళ్ళీ ఇంతసేపు గుడి దగ్గర ఎందుకనేసి బయట నుంచి దండం పెట్టుకొని వెళ్ళిపోదామని ఇంకా ఆ గేట్ దగ్గర నుంచి దండం పెట్టుకుంటున్నామండి. ఈలోగా కొండ మీద మా హస్బెండ్కి తెలుసట, ఆ అన్న అయితే లోపల ఉన్నారు. ఆయన మమ్మల్ని చూసి గేట్ అయితే ఓపెన్ చేశారనమాట, లోపలికి రమ్మని. ఇంకా అమ్మయ్య మంచిగా దర్శనం అవుతుందని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయి దండం పెట్టుకొని వచ్చేసామండి. ఆయన లేకపోతే మాకు దర్శనం అయ్యేది కాదు ఖచ్చితంగా. ఆ అన్నుండ బట్టి దర్శనం అయితే అయిందనమాట. ఇంకా దర్శనం చేసుకొని ఇంకా మళ్ళీ ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా పాపకైతే ఇక్కడ విభూతి పెడుతున్నాననమాట. అది గ్రీటింగ్ ఏదో చేసుకుంటుంది ఫోన్లో చూసుకుంటూ కూర్చొని. గుడి ముందు బొమ్మలు అవి అమ్ముతున్నారండి. పెద్ద సంతలాగా ఉందన్నమాట. ఎన్ని రకాల బొమ్మలు అవి అమ్ముతున్నారో. సిరొచ్చుంటే ఖచ్చితంగా ఏదో ఒకటి కొనుక్కునేది. ఇంకా సరే మనమైనా ఏదో ఒకటి తీసుకుందాం అనేసి లైటింగ్ వచ్చే బాల్ అయితే తీసుకున్నానన్నమాట. అక్కడున్న బొమ్మలు చాలా వరకు సిరి దగ్గర ఉన్నాయండి. ఇంక ఇదైతే లేదు దాని దగ్గర, ఆడుకుంటుంది కదా అని ఇదైతే తీసుకొచ్చానమాట. వెంటనే ముద్దు పెడుతుందండి ఏది ఇచ్చినా సరే. ఇంకా కొంతసేపు అయితే ఆ బాల్తో ఆడుకుందనమాట. ఇంకా నైట్ అయితే సిరి కోసం అయితే జావ చేస్తున్నానండి. బియ్యం రవ్వతో జావ చేస్తున్నానండి. ఎప్పుడైనా జ్వరాలు అవి వచ్చినప్పుడు మా ఇంట్లో ఎక్కువ ఇదే చేస్తామన్నమాట. ఇది తాగామనుకోండి మనకి నీరసం అనేది రాకుండా ఉంటుంది. సిరికి కూడా ఇదే అలవాటు చేశాను. ఎప్పుడైనా జ్వరం అది వచ్చినప్పుడు ఇలాగే చేసిస్తానండి. ఒక నాలుగు గ్లాసుల నీళ్ళల్లో ఒక గ్లాసు బియ్యం రవ్వ అయితే వేసానన్నమాట. దీన్ని బాగా ఉడకనివ్వాలి. కొంచెం ఉప్పు వేసుకున్నాను అంతే. ఇది చల్లారిన తర్వాత ఇందులో మజ్జిగ కానీ లేదంటే రసం కానీ ఏదైనా వేసుకొని తినేసామనుకోండి నీరసం అనేది రాకుండా ఉంటుంది, తినబుద్ధి అవుతుంది కూడా. మాకు ఇంట్లో ఎప్పుడైనా జ్వరాలు అవి వచ్చినప్పుడు ఇదే చేస్తూ ఉంటానండి. ఈరోజు సిరి కోసం కూడా ఇదే చేశానన్నమాట. మార్నింగ్ కూడా ఇదే చేసి ఇచ్చానండి. దానికి అలవాటే కాబట్టి గొడవ చేయకుండా తినేస్తుంది.
ఏమీ తినకుండా టాబ్లెట్స్ వేసుకుంటే నీరసం వస్తుంది కదండి. ఒంట్లో బాగాలేనప్పుడు ఏమీ తినబుద్ధి కాదు కాబట్టి ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.